తన వంతు ప్రయత్నం చేస్తూ ఎక్కడో కర్నూలులో ఒక అధికారి షోకాజ్ నోటీసులు ఇచ్చారంటే కర్నూలు జిల్లా నాయకత్వంతో సమగ్రంగా చర్చించి అక్కడ సమస్య పరిష్కారానికి కృషి చేసిన, మన సమస్యల్ని శాసన మండలిలో సభ్యులు లేవనెత్తే విధంగా ప్రయత్నం చేసిన, గత ఆరు సంవత్సరాలుగా ఉద్యోగులకు ఏ సమస్య వచ్చినా నేనున్నానంటూ ముందుకు వచ్చేటువంటి గోదావరి జిల్లా ముద్దుబిడ్డ ఏకైక నాయకుడు శ్రీ విప్పర్తి నిఖిల్ కృష్ణ గారు మనందరి తరఫున కూడా వారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ, లొంగుబాటు లేని వ్యక్తిత్వంతో ముందుకు సాగిపోయేటువంటి నాయకుడు శ్రీ విప్పర్తి నిఖిల్ కృష్ణ గారు, A P V W S E J A C state secretary general వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సచివాలయ ఉద్యోగుల నాయకత్వం, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. ముందుగా ఈరోజు మన రాజమహేంద్రవరంలో ఉభయ గోదావరి జిల్లాల ప్రాంతీయ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్క నా సహోద్యోగ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనకి దాదాపు పదిహేను వందల మంది రిజిస్ట్రేషన్స్ అయ్యాయండి. ఇంకా రిజిస్ట్రేషన్స్ అవ్వకుండా బయట ఉన్న మిత్రులు చాలా మంది ఉన్నారు. అంటే ఇంకా చాలా మంది సోదరులు నిల్చొని కూడా వీక్షిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందుగా మన ఏపీవీడబ్ల్యూఎస్సి జేఏసీ ఒక ముఖ్య ఉద్దేశం మీకు చెప్పాలనుకుంటున్నాను. మనం ఇక్కడ ఉన్న రాష్ట్ర ఇక్కడ మా స్టేజ్ మీదే కాదు, ముందు ఉన్న ప్రతి ఒక్క నాయకులు కూడా, ప్రతి ఒక్క ఉద్యోగ మిత్రులు కూడా వారి వారి పరిధిలో ఈ ఆరు సంవత్సరాలుగా పోరాటాలు చేస్తూనే ఉన్నారు. మన పోరాటం ప్రభుత్వం మీద కాదు, కేవలం మన సమస్యల మీద మాత్రమే. ఈ వేదిక ద్వారా తెలియజేస్తుంది, మనం ఏ ప్రభుత్వానికో ప్రభుత్వ విధానానికో వ్యతిరేకం కాదు, మన సమస్యలను ప్రభుత్వం పట్టించుకొని మనకు సామరస్యంగా పరిష్కరించి మనల్ని ఆత్మగౌరవాన్ని కాపాడమని చెప్పి ఈ వేదిక ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ ఆరు సంవత్సరాలుగా ఉద్యోగికి ఏ కష్టం వచ్చినా సరే మనమందరం చేయ చేయ తోడు తీసుకుంటూ మీ అందరం కూడా నిలబడడం జరిగింది. గత గత ప్రభుత్వంలో కూడా ఒక ఉద్యోగి చనిపోతే మన రాజమహేంద్రవరంలో కలెక్టరేట్ ముందు రెండు వేల మందితో కూర్చున్నాం. అప్పుడు కూడా చాలా మంది అధికారులు చోట్ల ఇస్తాం, మెమోలు ఇస్తాం, ఎవరు రావడానికి వీల్లేదు అని చెప్పి బెదిరింపులు చేసినా సరే ఎక్కడ తగ్గకుండా మీ ముందు నేను ఉంటాను అని చెప్పి మీకు హామీ ఇవ్వటం, మా మాట మీద గౌరవంతో మీ అందరూ కూడా ఆ రోజు కలెక్టరేట్ ముందు కూర్చోవడం, ఆ కలెక్టర్ సాక్షాత్ కలెక్టర్ గారు మాతో డిస్కస్ చేసిన తర్వాత మేము వారిని ఒకటే కోరాము, మేడం మేము మా బాధలు మా బాధలు విన్నారు, దాదాపు రెండు గంటల సేపు మాతో మాట్లాడారు, మమ్మల్ని అన్ని రెండు వేల మంది ఎండలో నుంచున్నారు, మాకు చెప్పిందేదో మీ మీరే డైరెక్ట్ గా వచ్చి మా ఆరు ముందుకు చెప్పమంటే సాక్షాత్ కాదు, రాష్ట్రంలో ఎక్కడ జరుగుతుందో కలెక్టర్ గారు సైతం మన ముందుకు వచ్చి మనకి భరోసా కల్పించడం జరిగింది. అది ఏంటంటే మీ మన మన అందరూ ఐక్యతంగా ఉండటం వల్లే జరిగిందని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. రెండోది ఒకటి చెప్పేస్తున్నాను, రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలో కూడా ఈ రోజు రోడ్డు ఎక్కారంటే అదేదో మనం ఏదో బొడ్డమ్మల కొడుకు కాదు, లేకపోతే ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, కేవలం మన ఆత్మ గౌరవాన్ని కాపాడుకోవాల్సి మాత్రమే. ఇందాక మా మిత్రులు చెప్పారు, ఇంటెలిజెన్స్ చాలా మంది డిపార్ట్మెంట్ వారు మార్నింగ్ నుంచి డిపార్ట్మెంట్ వారు ఇక్కడ ఉన్నారు, వారికి కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం, అయ్యా మా బాధల్ని ప్రభుత్వానికి చెప్పండి, మమ్మల్ని గుర్తించమనండి. అందరు ప్రభుత్వ ఉద్యోగులు ఒకలాగా ఎందుకు రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు అనేటువంటి లక్ష ఇరవై ఐదు వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు, గ్రామ ఉద్యోగుల్ని మరొకలాగా ఎందుకు చూస్తున్నారు? మాకు అదే గౌరవం, మాకు అదే విలువ కల్పించమని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరమని చెప్పి మా వినయపూర్వకంగా కోరుకుంటున్నాం. రెండోది, రీసెంట్ గా మనం ఎప్పుడైతే ఇరవై రెండు తారీఖు నోటీస్ ఇస్తున్నామో అప్పుడు ఇరవై నాలుగుని రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ సెక్రటరీ గారు మనల్ని మీటింగ్ పెట్టడం, తర్వాత మీటింగ్ క్యాన్సిల్ అయిందని చెప్పి చెప్పడం, తర్వాత వారే మనల్ని పిలిపించి మీటింగ్ పిలిపించి దాదాపు రెండు గంటల సేపు మనతో చర్చించడం జరిగింది. ఆ చర్చల్లో భాగంగా మనం ఏదైతే నోటీసులో పెట్టున్నామో ఆ నోటీసులో డిమాండ్లపై ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా జాగ్రత్తగా మనం చెప్పిన ప్రతిదీ విన్నారు. విని చెప్పిందల్లా విని తలూపుకుని వచ్చే నాయకులు ఎవరు లేరండి. ఒక్క నమ్మకంతోనే ఉన్నాం తప్ప చాలా మంది ఏదో వీళ్ళు లోపలికి వెళ్ళి లాలూజీ పడ్డారు, లేకపోతే లోపలికి వెళ్ళి చెప్పింది ఎస్ భాషలు వచ్చారని చెప్పి చాలా మంది కొన్ని చోట్ల కొంతమంది వారు ఎందుకు అలాంటి కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళకి అర్థం కావాలి. చెప్పిందల్లా ఇది ఎస్ భాష అని చెప్పే నాయకులు కాదు. ఖచ్చితంగా మన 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 మనం ఏదైతే న్యాయపరమైన డిమాండ్లు అడుగుతున్నామో అవి సాధించ అవి మనం సాధించుకోలేని పక్షాన ఖచ్చితంగా బెజవాడ మార్చి నిర్వహించి తీరుతాం. అది పదవచ్చు, ఒకవేళ ఏదన్నా మనకి పర్మిషన్ లోపమయ్యి ఇంకో రెండు మూడు రోజులు లేట్ అవ్వచ్చు. ఎప్పుడైనా అందరి అభిప్రాయం అందరితో అందరి మద్దతుతో రాష్ట్ర వ్యాప్తంగా లక్ష పాతిక వేల మంది ఉద్యోగులు మద్దతుతో డెఫినెట్ గా మన సమస్యల పరిష్కారం అవ్వకపోతే లక్ష మందితో కూడా బెజవాడ మార్చి నిర్వహించి తీరుతామని చెప్పి ఈ రాజమండ్రి వేదికగా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. మళ్ళీ చెప్తున్నాం, మా పోరాటం ప్రభుత్వం మీద కాదు, ప్రభుత్వ విధానమే కాదు. గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉండేది, ఇప్పుడు ఆ వ్యవస్థ లేదు. వ్యవస్థను పెట్టమని కానీ తీసేమని కానీ చెప్పారు కానీ ఉద్యోగం మనకు లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా హ్యాండ్ ఇన్ గ్లౌస్ గా వర్క్ చేయడానికి ఎప్పుడు మన ఉద్యోగం సిద్ధంగానే ఉన్నాం, ఉంటాం. కాకపోతే మనల్ని అగౌరవపరిచేలాగా, మనల్ని చిన్న చూపు చూసేలాగా ఉండాలని చెప్పి మన బాధ బాధతో రోడ్డెక్కాం తప్ప వేరే విధంగా కాదని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి విన్నవించుకుంటున్నాం.
మనం మన గ్రౌండ్ స్థాయిలో, శాఖ స్థాయిలో ఏ విధంగా ఇబ్బంది పడుతుందో ప్రతి ఒక్కరికి తెలుసు. అదే మనం తీసుకున్న స్టాండ్ కూడా పెన్షన్స్ గురించి మీకు మాట్లాడుతున్నాను. ఒక మిత్రులు పెన్షన్స్ మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మనం పెన్షన్స్ మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చాం. అంటే మనం ఏదో భయపడో వేరేగా కాదు, మనం ఆరు సంవత్సరాలుగా ఏ విధంగా అయితే మనం మన మీద ఒక నమ్మకం ఉందో ప్రజల్లో, కోవిడ్ లాంటి కష్ట సమయంలో ప్రాణాలు తెగించి మరి సచివాలయ ఉద్యోగులు ఏ విధంగా అయితే ప్రధాన ఆదరణ పొందారో ఆ ఆదరణ కరువు అవ్వకూడదు. మనం ఏదైతే హ్యుమానిటీ గ్రౌండ్స్ లో పెన్షన్ అనేది ఇచ్చామో అదే విధంగా మనం ఇవ్వాలని చెప్పి మనం అది ఇస్తూనే ప్రభుత్వాన్ని మనం డిమాండ్ సాధించుకోవాలని చెప్పి ఒకే ఒక్క ఇతో తప్ప, లేకపోతే మేము ఏదో భయపడిపోయో లేకపోతే పెన్షన్స్ వారి ఇచ్చిన స్టేట్మెంట్కి వ్యతిరేకంగా కాదు. వారు వారి విధానాలు వేరే ఉండొచ్చు, మన విధానాలు వేరే ఉండొచ్చు. ఏదైనా సరే ఎవరు ఎవరు పోరాడినా అల్టిమేట్ గా ప్రభుత్వం మన సచివాలయ ఉద్యోగుల కోసమే. ఈ రోజు వారు ఆ మిత్రులు కూడా నెల్లూరులో మీటింగ్ పెట్టుకుంటే ఆ దురదృష్టవశాత్తు మీటింగ్ ని ఆపడం జరిగింది. దాన్ని కూడా మేము ఆ వాళ్ళకి ఆ దానికి మేము కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎవరు ఎక్కడ మీటింగ్ పెట్టుకున్నా స్వేచ్ఛగా మాట్లాడే హక్కు కల్పించాలి. ఆ మీటింగ్ కి వారికి అవకాశం కల్పించుకోవడానికి మేము ఈ వేదికగా నిజంగా వారికి మద్దతు మద్దతు పలుకుతున్నాం. ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో అందరి మద్దతుతో జేఏసీలు ఎన్నైనా ఉండొచ్చు, ఈ జేఏసీ కాదు లక్ష పాతిక వేల మంది వాళ్ళ కోసం ముందుండి అందరం కలిసి ఉమ్మడి కార్యాచరణకి వెళ్ళడానికి కూడా సిద్ధంగానే ఉన్నా. ఖచ్చితంగా మీ ప్రయోజనం కోసం ప్రతి ఒక్క ఉద్యోగి ప్రయోజనం కోసం మేము ముందుంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను. మరియు లాస్ట్గా చెప్పాల్సింది ఏంటంటే, ఈరోజు ఈ సభని ఇంత ఘన విజయం చేయడానికి కారణమైన రాజమండ్రి అర్బన్ టీంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరియు రూరల్ రూరల్ నుంచి కూడా కోఆర్డినేట్ చేసుకొని చేశారు. మరి ముఖ్యంగా వారి పేర్లు ఈ సభాముఖంగా ప్రస్తావించాల్సింది, ఎందుకంటే వారు ఎంత కష్టపడ్డారో నాకు స్వయంగా తెలుసు. కే కే రాజేష్ గారు ward admin secretary, police permissions మరియు ప్రోటోకాల్ ఇష్యూస్ చూసుకోవడం జరిగింది. డి జగ్గారావు గారు వార్డ్ ప్లానింగ్ సెక్రటరీ, ఫ్లెక్సీలు, బ్యానర్స్, పర్మిషన్స్ కూడా వారు స్వయంగా దగ్గర చూసుకోవడం జరిగింది. పి ప్రసాద్ గారు వార్డ్ ఎడ్యుకేషన్ సెక్రటరీ, వారు మొబిలైజేషన్ విషయంలో వారి దగ్గర చూసుకోవడం జరిగింది. డేవిడ్ సంజయ్ గారు ward M E D secretary, stage arrangements వారి దగ్గర చూసుకోవడం జరిగింది. మరియు కె రంజిత్ గారు వార్డ్ వెల్ఫేర్ సెక్రటరీ, క్రౌడ్ కంట్రోల్ ని వారు దగ్గర నుండి వీక్షించడం జరిగింది. శివకుమార్ గారు వార్డ్ రెవెన్యూ సెక్రటరీ, క్రౌడ్ కంట్రోల్ చూసుకోవడం జరిగింది. ధర్మ గారు వార్డ్ శానిటేషన్ సెక్రటరీ, వారు ఫుడ్ అరేంజ్మెంట్స్ చూసుకోవడం జరిగింది. మరియు టి సత్యవేణి గారు ward women protection secretary, welcoming ఆ టీమ్ ని welcome చెప్పడం జరిగింది.
మరియు కిరణ్మయ్య గారు వార్డు హెల్త్ సెక్రటరీ, వారు కూడా రాష్ట్ర నాయకత్వాన్ని మరియు వచ్చిన ఉద్యోగులందరినీ welcome చెప్పడం జరిగింది. వీరేంద్ర గారు మరియు రాజేష్ గారు వార్డు అడ్మిన్ సెక్రటరీ మరియు వార్డు ఎడ్యుకేషన్ సెక్రటరీ, వారు డిజిటల్ టీమ్ ని మానిటర్ చేయడం జరిగింది. వెంకటేష్ గారు ward admin secretary auditing auditing work చూసుకోవడం జరిగింది. మరియు ముఖ్యంగా మా సోదరులు దాస రవితేజ గారు గ్రేడ్ పంచాయతీ సెక్రటరీ, వారు రూరల్ టీమ్ నుంచి కోఆర్డినేషన్ చేయడం జరిగింది. ఇలా వీరే కాదు, వీరు ఈ ఈ సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్క నా సహోదర ఉద్యోగ మిత్రులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మహిళలు, మహిళా ఉద్యోగులకి ఎప్పుడు కూడా ఈ జేఏసీ ద్వారా మనం అండగా ఉంటాం. ఇప్పుడు ఉమ్మడి ఇష్యూస్ మాట్లాడడం జరిగింది. తర్వాత మనం ఏదైతే ఇండివిజువల్ డిపార్ట్మెంట్స్ సమస్యలు ఉన్నాయో అవి కూడా ఈ సాల్వ్ అయిన తర్వాత వాటి కోసం కూడా పోరాడి ఖచ్చితంగా నిలబడతాం. ప్రతి ఉద్యోగ భద్రత కోసం మేము ముందుంటాం అని తెలియజేసుకుంటూ, ఎక్కడ దయచేసి మండలాల్లో కానీ అర్బన్లో కానీ ఈ ఎండి ఎండిఓలు, గౌరవ ఎండిఓలు కానీ మున్సిపల్ మున్సిపల్ కమిషనర్లు కానీ ఏ వారికి కోరుకునేది ఒకటే అండి. చాలా మంది చాలా చోట్ల మా ఉద్యమాన్ని మీరు గౌ గౌరవించాలని కోరుకుంటున్నాం. మేము బాధతో వచ్చాం తప్ప ఎవరి మీద అహంకారంతోనో లేకపోతే ఆవేశపూర్వకంగా నిరసన తీసుకొని కాదు. సోకాజులు మెమోలు ఇస్తున్నారు. ఇదే పొజిషన్లో మీ పిల్లలుంటే ఏ విధంగా ట్రీట్ చేస్తారో మమ్మల్ని కూడా అలాగే ట్రీట్ చేసి మా బాధను అర్థం చేసుకొని మీ ద్వారా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సాధ్యమైన త్వరగా మా సమస్యలను నెరవేర్చుకొని మరొకసారి కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. Thank you.
Thank you so much అన్న.